స్వప్న బాబా.
చెప్పు.
ఇగోనే ఒంట్లో బాగోలేదు మా అతనికి. వచ్చాను వారం రోజులకి అన్నీ పట్టుకెళ్ళిపోయాడు. బంగారం, డబ్బు, ఆధారు కార్డు, రేషన్ కార్డులు ఇంకా అన్నీ తెచ్చుకుని ఓ పర్సులో పెట్టుకున్నాను. అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ మనిషి కూంచేపు కాంచేపు అంటా ఉన్నాడు, అసలు మనుషుల్లో లేడు. రాజమండ్రి తీసుకెళ్ళిపోమన్నారు. తీసుకెళ్ళిపోతా అంటే ఏడుస్తా కూకున్నాను.
నీ పేరేంటి?
నా పేరు బొలిచెట్టి లచ్చి.
ఆయన పేరు?
బొలిచెట్టి సత్యనారాయణ.
మీరు హాస్పిటల్కి వచ్చి ఎన్ని రోజులకి పోయింది డబ్బు? హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి డబ్బులు పోయినాయి?
వారం రోజులు పోయి.
మరి పోలీసులకి చెప్పారా?
వారం రోజులు కట్టిపోయాడు. చెప్పాము.
పోలీసులు ఏం చేశారు?
అందరూ మూగిపోయారు బాబా.
పోలీసులు వచ్చి ఏం చెప్పారు?
ఏమన్నారు? ఏం చెప్పరు. రాసేమమ్మ దొరకలేదమ్మా, తాగుమూతాడు అమ్మాడు, ఎలా తెచ్చేసేసావు, ఎలాగిచ్చేసేవాడికి అని. మరి డాక్టర్ గారు అన్నయ్య ఏమన్నాడు ఎరుగుతావా, నువ్వు ఇందులో ఎప్పుడో వెళ్ళిపోమన్నాను రాజమండ్రి, ఇందులో పెట్టుకోకుండా పట్టిపోతే పట్టిపోడు అన్నాడు. ఆడు అసలు వైద్యం చేసి కూడా.
ఏ డాక్టర్ గారు అన్నది? ఏ డాక్టర్ గారు? ఏ డాక్టర్ గారు అన్నారు అలాగా?
ఇప్పుడు ఈ డాక్టర్ గారు నల్ల తయారు ఉంటాడు అతను లావుగాను, ఆ డాక్టర్ గారు.
పోలీసులు ఏం చెప్పారు?
పోలీసులు ఏం చెప్పారమ్మ, వెళ్తున్నాం వస్తున్నాం దొరుకుతుంది అన్నారు.
ఇప్పటి వరకు నువ్వు పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు వెళ్ళావు?
4 సార్లు వెళ్ళాను.
4 సార్లు వెళ్ళావు.
4 సార్లు. ఇక్కడ ఉన్నప్పుడు రోజు వెళ్ళిపోయేదాన్ని.
కేసు ఫైల్ చేశారా?
ఏం ఫైల్ చేయలేదు వాళ్ళు.
నీ డబ్బులకి ఎటువంటి సమాధానం చెప్పలేదు?
ఏం సమాధానం చెప్పలేదు. వెళ్తున్నాం వస్తున్నాం దొరుకుతులేదు అన్నారు, అంతే మాట. ఆ మాటే చెప్పుకోడు. కొంచెం ఏడిసేసి వచ్చేసింది.